ప్రభవాది షష్ఠి సంవత్సరాణా మధ్యే శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే శరదృతోః కార్తీకమాసే శుక్లపక్షే నవమ్యాం తిథౌ వాసరస్తుర్వాసరः వాసరస్తోః స్థిరవాసర సంయుక్తాయాం శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయామస్యాం శుభతిథౌ అస్య శ్రీమాన్ భగవతోర్దేవదేవోత్తమస్య దేవతా సర్వభౌమ శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకానాం దేవదేవస్య జగత్కుటుంబినః జగద్రక్షణార్థం చ అవతీర్ణస్య శ్రీ ఉమాసహిత మహదేవ నామేశ్వర స్వామినే నమః. యథా సంకల్పిత సంధ్యాకాల సమయే ఆకాశ దీపారాధన పూజాంజగత్వేన సంకల్పితస్య యజమానో యజమానస్య గోత్రోర్భవస్య లక్ష్మీ నామధేస్య రాజీవ్ రెడ్డి నామధేస్య శ్రీ వైష్ణవి నామధేస్య సహ కుటుంబస్య పసుపు గోత్రోర్భవస్య శ్రీనివాస్ రెడ్డి నామధేస్య కవితా నామధేస్య నిఖిలా నామధేస్య ఆశ్లేష్ రెడ్డి నామధేస్య ఇష్టం కృష్ణమ్మ నామధేస్య సహ కుటుంబస్య
రాజీవ్ రెడ్డి శ్రీ వైష్ణవి పసుపు శ్రీనివాస్ రెడ్డి కవిత ఆశ్లేష్ రెడ్డి కృష్ణమ్మ
మాశాంతకులు
మాసాంతకుల గోత్రోర్భవస్య రవీంద్ర నామధేస్య ధర్మపత్ని సంధ్యారాణి నామధేస్య చిరంజీవస్య పిల్లల పేర్లు సహ కుటుంబానాం సబాంధవానాం చెప్పండి.
రవీంద్ర సంధ్యారాణి పిల్లల పేరు
నమస్కారం చేసుకుంటూ అందరూ కూడాను మమ సహ కుటుంబానాం సహ బంధు వర్గాణం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఆధ్యాత్మిక ఆదిదైవిక ఆదిభౌతిక తాపత్రయ నివారణ సిద్ధ్యర్థం మమ జన్మలగ్న వసాతు నామలగ్న వసాతు జన్మరాశి వసాతు నామరాశి వసాతు జన్మ జన్మాంతర ఏ ఏ గ్రహాః అరిష్ట స్థానేషు శుభఫల సిద్ధ్యర్థం రాజద్వారే రాజగృహే రాజముఖే సర్వదా సకల కార్య దిగ్విజయత ఫల సిద్ధ్యర్థం సద్విద్య సద్బుద్ధి సతు ప్రవర్తన ఫల సిద్ధ్యర్థం శ్రీ ఉమాసహిత శ్రీ మహదేవ నామేశ్వర స్వామినః నిరంతర అనుగ్రహ కటాక్ష వీక్షణ ఫల సిద్ధ్యర్థం కార్తీక మాస వ్రతఫల సిద్ధ్యర్థం కార్తీక దామోదర అనుగ్రహ సిద్ధ్యర్థం శ్రవణ నక్షత్ర యుక్త కోటి సోమవార పుణ్యఫల సిద్ధ్యర్థం సంధ్యాకాల దీపారాధన పూజాం అహం కరిష్యే. దీన్ని ఆకాశ దీపం అని అంటారని తెలుసు, అవునా? అసలు దీని విశిష్టత ఏమిటి అని అంటే, ఆకాశానికి దీపం ఎందుకు పెట్టాలి? ఆకాశంలో నిత్యము వెలిగేటువంటి సూర్యచంద్రులు ఇద్దరు కూడా ఉంటారు, అవునా? వాళ్ళు ఎల్లప్పుడూ కూడా ప్రకాశిస్తూనే ఉంటారు. కానీ కార్తీక మాసం చీకటి తొందరగా వస్తుంది, వెలుతురు అనేటువంటిది తొందరగా వెళ్ళిపోతుంది. మరి చంద్రుడు రావడానికి కూడా కొంత సమయం పడుతుంది, ఎందుకంటే చంద్రోదయం జరగడానికి కూడా కొద్ది కాలాతీతం అవుతుంది. కాబట్టి సంధ్య వేళ అంటే అసుర సంధ్య వేళ అంటే సాయంకాల వేళ చక్కగా దీపాన్ని పైకి ఎత్తడం ద్వారా చీకటి పడిన తర్వాత మనలాగే కొన్ని కీటకాలు ఉంటాయి, వాటికి కళ్ళు కనిపించవు. చీకటి అయితే కొన్ని కీటకాలకి కళ్ళు కనిపించవు. అందుకే చూ మనం లైట్లు వేసిన తర్వాత వాటి దగ్గరికి పురుగులు చాలా వస్తూ ఉంటాయి. అలాగా ఆ పురుగులు ఎక్కడ పడితే అక్కడ తిరగడానికి అవకాశం లేదు. కాబట్టి సంధ్య వేళ చాలా చీకటి పడుతుంది కాబట్టి వాటికి మనం దీపాన్ని చూపించాలి. దీపాన్ని చూపించడం ద్వారా అవి ఇక్కడ వెళుతున్నాయి అని చెప్పి వాటికి అప్పుడు కనులు కనిపించి అవి వెళ్ళేటువంటి ప్రదేశాలు వెతుక్కుంటూ వెళతాయి. అయితే ఈ రోజు విశేషంగా మనం ఆ విధంగా ప్రతిరోజు మనం చేసుకుంటాం. ఆకాశ దీపారాధన కార్తీక మాసం మొత్తం కూడా మనం నియమంగా చేసుకుంటుంటాం. పాడ్యం నుంచి మళ్ళీ అమావాస్య వరకు చేసుకుంటూ ఉంటాం. అయితే ఈ రోజు విశేషం ఏమిటయ్యా అంటే ఈ రోజు శ్రవణ నక్షత్రం. శ్రవణ నక్షత్రం ఎవరికి ప్రీతి? శ్రీమన్నారాయణుడికి ప్రీతి. ఏ అటువంటి శ్రవణ నక్షత్రంతో కూడుకొని ఈరోజు ఏ వారం? శనివారం. విశేషంగా శ్రవణ నక్షత్రం శనివారం. ఈ యొక్క రెండు విశేషాలతో కలుపుకొని కార్తీక మాసంలో వచ్చేటువంటి ఈ యొక్క శ్రవణ నక్షత్రం ఏ రోజైతే ఉంటుందో దానిని కోటి సోమవారంగా పిలుస్తారు. అంటే కోటి సోమవారం అంటే సోమవారం వచ్చేటువంటిదే కోటి అని కాదు. ఇక్కడ శ్రవణ నక్షత్రం అనగా విష్ణుమూర్తి, శివుడు ఇద్దరు కార్తీక మాసంలో విశేషంగా పూజ ఆరాధన చేసుకునేది మనం పరమేశ్వరుడికి ఆరాధన చేసుకుంటూ ఉంటాం. అందుకే ఈయన ఏమని పిలుస్తాం మనం? కార్తీక దామోదరుడు అంటాం. ఏమంటాం? కార్తీక దామోదరుడు అంటాం. అంతేగాని కార్తీక శివుడనో కార్తీక విష్ణువునో చెప్పం. కార్తీక దామోదరుడు అంటే శివాయ విష్ణు రూపాయ, విష్ణు రూపాయ శివ. శివుడికి విష్ణువుకి ఎక్కడ కూడా భేదం అనేటువంటిది లేదు. ఏ కాబట్టి అటువంటి విశేషమైనటువంటి రోజు ఈ రోజు. కాబట్టి ఈ రోజు ఈ యొక్క కార్యక్రమాన్ని మనం వీక్షించడం, ఈ కార్యక్రమాన్ని మనం చేసుకోవడం కూడా కోటి జన్మల ఫలితాన్ని మనకు కలగజేస్తుంది. పైగా మన దేవాలయంలో చక్కగా మన అందరికీ తెలుసును బ్రహ్మసూత్రం ఉంది అని. మనం ఒకసారి చేసేటువంటి పూజ వంద సార్లు చేసిన ఫలితం వస్తుంది మనకి. అలాంటిది ఈ రోజు కోటి జన్మలు చేసిన ఫలితం ఒకసారి మనం చేసుకున్నట్లయితే కోటి సార్లు మనం ఏ విధంగా అయితే చేసుకుంటామో అటువంటి ఫలితం మనకు కలుగుతుంది. అందుకే కార్తీక మాసంలో చక్కగా బ్రాహ్మణికి దీపదానం, వస్త్రదానం, సాలగ్రామ దానం, ఇతరత్రా దానాలు అని కూడా మనకి ఇస్తూ ఉంటారు. అటువంటి ఆ దానాలు మామూలు రోజుల్లో ఇచ్చేటువంటి వాటికన్నా ఈ రోజు ఇచ్చేటువంటి వాటికి విశేషమైన ఫలితం కలుగుతుందన్నమాట. అందుకోసమని చెప్పి ఈ యొక్క సంధ్య వేళ కోటి సోమవార కార్యక్రమం ఉంది కాబట్టి మీ అందరిని కూడా ఈ యొక్క అవకాశం మీరు అందరూ చూశారు కాబట్టి, మీరు కూడా ఈ యొక్క అవకాశాన్ని వీక్షించారు కాబట్టి, ఈ యొక్క దీపారాధన కార్యక్రమాన్ని మీరు అందరూ చూసిన కారణంగా మీకు కూడా ఈ యొక్క కార్యక్రమం చేసిన ఫలితం అందరికీ కలుగుతుంది. మీకు అందరికీ కూడా కోటి జన్మల ఫలితం కలిగి మీరందరూ సుఖ సంతోషాలతో నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో పిల్లా పాపలతో సుఖంగా సంతోషంగా ఉంటారని చక్కగా ఆ స్వామి వారిని చక్కగా ప్రార్థిస్తూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ, ఓం నమ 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 శివాయ. చెప్పండి అమ్మా.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. హర మహాదేవ మహాదేవ మహాదేవ. ఓం నమ శివాయ. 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 హర హర మహాదేవ హర మహాదేవ హర మహాదేవ. ఓం నమ శివాయ. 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 ఓం నమ శివాయ.
ఉన్నది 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 ఉన్నది.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
చాలమ్మా, చాలు అమ్మా, పువ్వులు చాలు. మూత మూత పోయి.
శివాయ.